విజయవంతంగా కొనసాగుతున్న 3వ విడత మెగా సర్జికల్ క్యాంప్ నాగర్కర్నూల్ జిల్లా అచ్చంపేట ఏరియా హాస్పిటల్ నందు సోమవారం మెగా సర్జికల్ క్యాంపు నిర్వహించిన ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ. క్యాంపులో భాగంగా ఈరోజు 30కి పైగా ఆపరేషన్ చేయడం జరిగిందని, అచ్చంపేట నల్లమల్ల ప్రాంతాల ప్రజలు ఇంకా ఎవరైనా పేర్లు నమోదు చేసుకుని ఎడల చేసుకోవాలని ఆయన సూచించడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఇవాళ అచ్చంపేట ఏరియా హాస్పిటల్లో మూడవ మెగా సర్జికల్ క్యాంప్, ఇది మూడవ రోజు. మరి దిగ్విజయంగా కొనసాగుతున్న ఈ క్యాంపులో నేను, నాతో పాటుగా సూపరింటెండెంట్ డాక్టర్ ప్రభు గారు, అదేవిధంగా వనపర్తి డిఎంఎన్హెచ్ఓ డాక్టర్ శ్రీనివాసులు గారు, అదేవిధంగా DCH district coordination and coordinator of hospitals, area hospital doctor Ramakrishna గారు, మేమే కాకుండా ఇంకా లోపల సర్జరీలు జరుగుతూ ఉన్నాయి. డాక్టర్ మహేష్ గారు, డాక్టర్ శ్రీనివాస్ గారు, అదేవిధంగా అర్చన గారు, డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి వనపర్తి, డాక్టర్ విజయ్ కల్వకుర్తి, వీళ్ళందరూ కూడా ఇంతమంది డాక్టర్లు. ఒక్కొక్క టేబుల్కు దాదాపు నలుగురు మంది ఉంటారు. ఈ 5 4 20 మంది ఇక్కడ లోపల పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళే కాకుండా సిస్టర్స్, ఆయాలు, వార్డ్ బాయ్లు వీళ్ళందరూ కూడా 35-40 మంది డాక్టర్స్ ఇవాళ పనిచేస్తూ ఉన్నారు. మరి ఫస్ట్ రోజు మేము 72 సర్జరీలు చేశాం, రెండవ రోజు 87 సర్జరీలు చేశాం. ఇవాళ 70 సర్జరీలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికే ఒక 20 సర్జరీలు అయిపోయినాయి. మొత్తం కలిపి 3 రోజులకు గాను 230 సర్జరీలు కంప్లీట్ చేయబోతూ ఉన్నాం. ఇంకా 200-300 సర్జరీస్ ఉన్నాయి. ఇవి కూడా ఈ మంత్ చివరి వరకు ఎవరెవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో అందరూ కూడా ఆపరేషన్ చేస్తాం. ఒకవేళ ఇక్కడ ఫిట్ కాకపోతే, రిజెక్ట్ అయితే వీళ్ళను హైదరాబాద్లో ఉన్న government hospital like Osmania, Gandhi, ENT hospitals, ophthalmology, Sarojini Devi hospital, ఇలాంటి హాస్పిటల్కు రెఫర్ చేయడం జరుగుతుంది. మరి ఇది క్యాంపు దిగ్విజయంగా మూడో మెగా సర్జికల్ క్యాంపు మూడో రోజు దాదాపుగా 230 సర్జరీలు కంప్లీట్ చేయడం జరిగింది. ఇక రాబోయే కాలంలో కూడా మిగతా కేసులు కూడా కంప్లీట్ చేస్తాం. ఇది ఈ ప్రాంతంలో ఉన్న బీద ప్రజలకు, మరీ ముఖ్యంగా సుదూర ప్రాంతాలకు వెళ్ళి డబ్బులు పెట్టి ఆపరేషన్ చేయించుకోలేనటువంటి వాళ్ళకే ఈ మెగా సర్జికల్ క్యాంపు ఉపయోగపడతా ఉంది. ఇప్పటి కూడా మించిపోయింది లేదు. ఇంకా ఎవరన్నా రానటువంటి వాళ్ళంటే ఈ మంత్ లాస్ట్ వరకు కూడా ఎప్పుడు వచ్చినా ఈ క్యాంపులో చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అన్నిటికీ మించి మా డాక్టర్స్, మా కొలీగ్స్ చాలా కోఆపరేటివ్ చేస్తూ ఉన్నారు. మరి వేరే ప్రాంతాల నుంచి డాక్టర్ శ్రీనివాస్ వనపర్తి, డిసిహెచ్ గారు, అదేవిధంగా మా సూపరింటెండెంట్ గారు, వీరితో కల్వకుర్తిలో ఉన్న డాక్టర్స్ డాక్టర్ విజయ్ కానీ వీళ్ళందరూ కూడా వచ్చి మాకు కోఆపరేట్ చేస్తూ ఉన్నారు. ఏది ఏమున్నా ఈ సర్జికల్ క్యాంపు అందరి కోసం పెట్టింది. దీంట్లో కుల, మత, వర్గ, రాజకీయ భేదాలు లేకుండా ఎవరు వచ్చినా చేస్తున్నాం. ఒక అచ్చంపేట నియోజకవర్గమే కాదు, దేవరకొండ, కల్వకుర్తి, నాగర్ కర్నూలు, కొల్లాపూర్ ఈ ప్రాంతాల నుంచి కూడా వచ్చారు. వాళ్ళకు కూడా ఆపరేషన్ చేస్తూ ఉన్నాం. ఇది అంటే నాకు తెలిసి ఈ రాష్ట్రంలో ఇన్ని మూడోసారి సర్జరీ, దాదాపుగా ఫస్ట్ సారి 762 సర్జరీలు, రెండో క్యాంపులో 400 పైచిలకు, ఇప్పుడు దాదాపు 600, అంటే దాదాపుగా 1500 నుంచి 2000 ఆపరేషన్లు కంప్లీట్ చేయబోతా ఉన్నాం. ఇదంతా కూడా ప్రజలు దీన్ని వాడుకోవాలి, ఉపయోగించుకోవాలని కోరుకుంటూ, దీనికి ముఖ్యంగా మాకు ప్రేరణ ఏమిటంటే గౌరవ ముఖ్యమంత్రి గారు, పెద్దలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నల్లమల్ల ముద్దుబిడ్డ పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఆశీర్వాదం, వారి సూచన మేరకే ఈ క్యాంప్ కండక్ట్ చేస్తూ ఉన్నాం. వారే కాకుండా సంబంధిత మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారు, మరి స్థానిక ఎంపీ అయినటువంటి డాక్టర్ మల్లురవి గారు, జూపల్లి కృష్ణారావు గారు, వీళ్ళందరి సహాయ సహకారాలతో ఈ క్యాంపును మూడోసారి సక్సెస్ఫుల్గా కండక్ట్ చేస్తూ ఉన్నాం. వర్షాలు ఉన్నప్పుడు కూడా వాగులు దాటనీయకపోయినా చాలామంది ఇప్పుడు 70 మంది వచ్చారు ఈరోజు. ఈ 70 మంది కూడా కంప్లీట్ చేస్తామని తెలియజేస్తూ, మరి ఈ అచ్చంపేట ప్రాంత ప్రజలతో పాటుగా అన్ని నియోజకవర్గ ప్రజల ప్రాంత అందరూ కూడా విజ్ఞప్తి ఏమిటంటే, మీరు ఈ నెల చివరి వరకు ఎప్పుడు వచ్చినా క్యాంపులో ఆపరేషన్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.